గత 10 రోజుల్లో ఇంకొక విషాద ఘటన. ఈసారి వచ్చి మన ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట. ఈ తొక్కిసలాటలో మొత్తంగా 9 మంది మరణించినారు. ఇందులో ఒకరు బాలురు ఉన్నారు. కార్తీక ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తినారు. కార్తీక మాసంలో మనకు సోమవారం, శనివారం స్పెషల్. దానిలో భాగంగానే ఈసారి ఈ శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తి అక్కడ ఉన్న రైలింగ్ కూలిపోయి దాని వలన 9 మంది ప్రాణాలు వదిలినారు. మొత్తం ఈ ఘటన గురించి మొత్తం తెలుసుకుందాం. యాక్చువల్ ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, దీనిపైన గవర్నమెంట్ రెస్పాన్స్ ఏంటి, ప్రతిపక్షాల రెస్పాన్స్ ఏంటి. మనం ఒకరిని నిందించాలని కాదండి, తప్పు గవర్నమెంట్ పైన నెట్టాలనో లేకుంటే తప్పు ప్రతిపక్షం పైన నెట్టాలనో కాదు. ఒక సామాన్య వ్యక్తిగా మనం ఏం అర్థం చేసుకోవాలని నేను భావిస్తున్నానో అది మీకు ఈ వీడియోలో నేను చెప్తాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ కొట్టండి. పలాస నియోజకవర్గానికి చెందిన ఈ కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయాన్ని ఒక చిన్న తిరుపతిగా మనం పిలుస్తూ ఉంటారండి. ఇక్కడికి దాదాపుగా రోజు 2000 నుంచి 3000 భక్తులు వచ్చి దైవ దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయం గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, హరిముకుంద పాండా అనే ఒక వ్యక్తి తను తిరుపతి వెళ్ళినప్పుడు తనకు దర్శన భాగ్యం కలగలేదు. దానితో అతను, నేను తిరుపతి వెళ్ళడం ఏంటి, నేనే ఒక ఆలయాన్ని కట్టుకుంటాను ఇక్కడ అని చెప్పేసి తన సొంత భూమిలో 12 ఎకరాల్లో కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయాన్ని నిర్మించారు. సొంత ఖర్చులతోటి 2017లో ఆరంభించారు. రీసెంట్గా వార్తలు చెప్తున్న ప్రకారం రీసెంట్గా మార్చ్ ఏప్రిల్లో ఆలయాన్ని ప్రతిష్టాపించారు అని చెప్తున్నారు.
తిరుపతి దేవుడి దర్శనంకి వెళ్ళామయ్యా, నేను మా గుమస్తా ఇంకో ఆయన పట్టుకుని. అక్కడ క్యూలో 300 రూపాయలు టికెట్ తీసి క్యూలో నిల్చున్నాం. తెల్లారి 9 గంటల నుండి క్యూలో ఉన్నాం. 2 గంటలకి లోనికి వెళ్ళాం. లోనికి వెళ్ళిన తర్వాత అక్కడ లోనికి వెళ్ళి దేవుడి దర్శనం చేస్తున్న టైంలో అది తోసిస్తున్నారు బయటికి. ఒరే అయ్యా కొద్దిగా ఉంచి చూస్తామంటే మరి వాళ్ళు ఎంత చెప్పినా ఇల్లే, ఏం చేస్తాం మరి అని బయటకు వచ్చి అలాగ ఓ రోజు అక్కడ ఉన్నాం. బయట బయట అవన్నీ చూస్తూనే వచ్చి ఇక్కడ మా అమ్మ మదర్ మా అమ్మగారు చెప్పాము, ఇలా వెళ్ళి దేవుడి దర్శనం కోసం వెళ్ళామమ్మా, ఎంత ఇది చెప్పినా ఎవరు ఏం లేదు దొరకలేదు దర్శనం అంటే, అప్పుడు మా అమ్మగారు ఇక్కడ కట్టిస్తాం గుడి ఎందుకు అంత ఇది అని. సరే అని ఇక్కడ 12 ఎకరాల 40 సెంట్ల జాగా శ్రీనివాసుడి పైన రిజర్వ్ చేసి ఇచ్చాము సబ్ రిజిస్టర్ ఆఫీసులో. ఆ జాగాలో గుడి కడుతున్నామయ్యా. మా మదర్
సుమారుగా రోజు 2000 నుంచి 3000 భక్తులు దాన్ని దైవ దర్శనం చేసుకుంటారు. వెళ్ళడానికి ఒకే దారి ఉంది, అంటే గుడిలో ప్రవేశించడానికి ఒకే దారి, గుడిలో నుంచి బయటికి రావడానికి అంటే దర్శనం ముగించుకున్న తర్వాత బయటికి రావడానికి ఒకే దారి ఉండడం వల్ల కార్తీక ఏకాదశి సందర్భంగా భక్తులు పోటెత్తినారు. నార్మల్గా ఉన్నదానికంటే ఆల్మోస్ట్ 2000 3000 నుంచి 25,000 మంది భక్తులు ఒకేసారిగా పోటెత్తినారు. పోటెత్తడంతో దర్శించడం కోసం అండ్ దర్శించుకున్న తర్వాత బయటికి రావడం కోసం ఒకే దారి ఉండడం వల్ల కొంతమంది ఆ రైలింగ్ పట్టుకొని ఎక్కి ప్రయత్నించి దూకడానికి ప్రయత్నించినారు. దానివల్ల రైలింగ్ కూలిపోయి అక్కడికక్కడే రైలింగ్ కింద పడిపోయి 8 మంది మహిళలు, ఒక బాలుడు అక్కడికక్కడే మరణించినారు. దాదాపుగా 20 నుంచి 25 మంది క్షతగాత్రులైనారు ఈ సంఘటనలో. ఈ ఘటనపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్పందించినారు. స్పందించి ఇది ఒక ప్రైవేట్ యాజమాన్యం వల్ల నడుపుతున్న టెంపుల్, వారిపై మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పినారు. ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించినారు. స్పందించి ఇది గవర్నమెంట్ నిర్లక్ష్యం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ మూడు రకాల టెంపుల్స్ ఉంటాయండి. ఒకటేమో గవర్నమెంట్ నడిపే టెంపుల్స్, అంటే గవర్నమెంట్ ఈవో నియమించి ఒక యాక్ట్ ప్రకారం నడుస్తూ ఉంటాయి. దేవాలయాలు అన్నీ గవర్నమెంట్ కింద నడిపిస్తుంది. వీటికి గవర్నమెంట్ ఒక ఈవోని నియమించి ఆ ఈవో వాటన్నిటిని బాగోగులని చూసుకుంటారు. రెండవది, కొంతమంది వ్యక్తులు ఒక చారిటబుల్ ఇన్స్టిట్యూట్స్ అంటే లైక్ షిరిడి టెంపుల్, అలా కొన్ని దేవాలయాలు నడుస్తూ ఉంటాయండి. మూడవది, ప్రైవేట్ వ్యక్తులు తన సొంత స్థలాలను నిర్మించుకుని ఆలయాన్ని డెవలప్ చేస్తూ ఉంటారండి. ఈ కాశీబుగ్గ ఆలయము మూడవ దానికి చెందిందండి. రీసెంట్గా మనం చాలా తొక్కిసలాటలు జరుగుతున్నాయని వింటూ ఉన్నాము. అందులో ఒకటి ఆంధ్రప్రదేశ్ పుష్కరాలు కావచ్చు, పుష్ప సినిమాది కావచ్చు, సింహాచల ఘటన కావచ్చు, తిరుపతి ఘటన కావచ్చు, ఇప్పుడు ఈ కాశీబుగ్గ ఆలయ ఘటన కావచ్చు. దీంట్లో గవర్నమెంట్ తప్పు ఉంది అంటే ఎంతో కొంత తప్పు ఉండొచ్చు. అదే సామాన్యులది కూడా ఉంది అంటే ఉంది. సామాన్యులకు మొత్తంగా సివిక్ సెన్స్ అనేది లేకుండా పోతుందండి. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గవర్నమెంట్ దీంట్లో తప్పిదాలు ఏముంటాయి, ప్రభుత్వ తప్పిదాలు ఏంటి, సామాన్యుల తప్పిదాలు ఏంటి. దీంట్లో 2000 మంది వచ్చే గుడిలోకి ఒకేసారి 25 మంది రావడం, దర్శించుకోవడానికి రావడం, దీని వలన పొరపాటు జరిగింది కావచ్చు. గవర్నమెంట్ చెప్తుంది ఏంటిది, మాకు అసలు ఇన్ఫర్మేషన్ లేదు సార్. 2000 మంది ఒక ఆలయాన్ని రోజు దర్శించుకుంటున్నప్పుడు ఆ పక్కన ఉన్న పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉండదా అండి? ఇక్కడ మనం ఒక చిన్న టెంపుల్, మనం చిన్నది ఏదైనా ఫెస్టివల్ జరుగుతుందని అంటేనే, గణేష్ చతుర్థి జరుగుతుందంటే పక్కన అన్ని పెట్టేసుకుని ఉంటారు లోకల్ పోలీస్ వాళ్ళు. లేదు ఒక చిన్న ఇష్యూ జరిగిందని అంటేనే 10 నిమిషాల పోలీసులు అక్కడ వాలిపోతారు. అలాంటిది ఒక ఆలయాన్ని 2000 మంది దర్శించుకుంటున్నారంటే అక్కడ పోలీసులకు తెలియదు. పోలీసులకు తెలిసి ఈ రోజు ఎలాగో కార్తీక మాసం, హిందువులకు ముఖ్యమైన పండుగ, ఈ పండగకి అక్కడ ఏదో ఒక సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేసి ఉంటే ఇలా జరిగి ఉండకపోవచ్చు. రెండవది, యాజమాన్యం వాళ్ళు కూడా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఇది ఇలా జరిగి ఉండకపోవచ్చు. ఇంతమంది ఒక ఆలయం దర్శించుకుంటున్నప్పుడు ఈ సమాచారం ప్రభుత్వానికి తెలియదు అంటే ప్రభుత్వ నిఘా వర్గాలు, ప్రభుత్వం యొక్క పోలీస్ వ్యవస్థ విఫలమైంది ఇక్కడ. ఎందుకంటే ఆలయం నిర్మించి చాలా దాదాపుగా 5-6 నెలల నుంచి రోజు అన్నదానాలు అవన్నీ జరుగుతూ రోజు 1000 మంది భక్తులు అక్కడ తింటూ ఉన్నారు అంటే పోలీసులకు ఇన్ఫర్మేషన్ లేదు అనడం కరెక్ట్ కాదండి. As per my opinion. Government వారు ఉండి ప్రైవేట్ వ్యక్తులపై చర్యలు తీసుకుంటారు. మరి తిరుపతి ఘటనపై ఎవరి మీద చర్యలు తీసుకున్నారు? తిరుపతి కంప్లీట్ గవర్నమెంట్దే కదా, సింహాచలం గవర్నమెంట్దే కదా, పుష్కరాలు గవర్నమెంట్వే కదా, గవర్నమెంట్ ఆర్గనైజింగే కదా ఇవన్నీ. వీటిపైన ఎవరిపైన చర్యలు తీసుకున్నారు? ఇది ఒక్కసారి ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. ఇప్పుడు ప్రజల గురించి మాట్లాడదాం. ఈ మధ్య కాలంలో మనం ప్రజల్ని ఈ విధంగా గమనిస్తూ ఉంటామండి. మేము ఫస్ట్ దేవుడిని దర్శనం చేసుకోవాలి, బయటకు వచ్చేయాలి, మాకు టైం ఇంపార్టెంట్. ఆ ఒక్క క్షణంలో మాకు చాలా టైం చాలా ముఖ్యమండి, మేము వెళ్ళిపోతాం, బయటకు వచ్చేస్తాం. రీసెంట్గా జరిగిన తెలంగాణలో జరిగిన పుష్ప సంఘటనే కావచ్చు, తిరుపతి సంఘటనే కావచ్చు, ఈరోజు కాశీబుగ్గ ఆలయం సంఘటనే కావచ్చు. ఫస్ట్ ప్రజలకి ముందున్న ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని మనం తొక్కుకుంటూ వెళ్ళకూడదు, మనము పద్ధతిగా నిదానంగా మనం పాటించి వెళ్దాము అని అనుకున్నప్పుడు ఇలాంటి సంఘటనలు పునరావృతం కావు కదండి. జనాలలో సివిక్ సెన్స్ తగ్గిపోవడం వల్ల ఎవరు ఎటుపోతే మాకేంటి, మేమైతే దర్శనం చేసుకోవాలి మొదటగా, మేమైతే సినిమా చూడాలి ఫస్ట్, మేమైతే అల్లు అర్జున్ చూడాలి, అల్లు అర్జున్ కాదు ఏదో ఒక హీరోని మేము చూడాలి, మేము చూడాలి. సరే, ఆర్గనైజ్ చేసే వాళ్ళది లోపం ఉండి, ఆర్గనైజ్ చేసే వాళ్ళది లోపం ఉంది, నేను కాదు అనట్లేదు. బట్ ప్రజల యొక్క సామాన్యుల బుద్ధి ఎటుపోతుంది? ఒక నిమిషం ఆగి సరే వాళ్ళు దర్శనం చేసుకోనండి, ఒక 5 నిమిషాలు ఆగండి, 10 నిమిషాలు ఆగండి, తర్వాత మీరు దర్శనం చేసుకోండి. రద్దీలోకి వెళ్ళి ఆ తొక్కిసలాట్లోకి వెళ్ళిపోయి జనాలను మీరు ముందు తోసుకుంటూ వాళ్ళు మిమ్మల్ని వెనకకు తోస్తూ ప్రాణాలు పోగొట్టుకున్న తర్వాత ఆ ప్రాణం విలువ అంతే కదండి. ఇప్పుడు 8 మంది 9 మంది వ్యక్తులు చనిపోయారంటే 9 మంది కుటుంబాలు బాధ వర్ణనాతీతం. వాళ్ళ ఘోష ఎవరికి పట్టదండి. ఖచ్చితంగా అందరూ ఇలా ఉంటారు నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా మనం ఎక్కడికి ఏ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఫస్ట్ మాదే, ఈవెన్ పాల దగ్గర పోయి పాల్గొందామని చూస్తున్నా ఒకడు వస్తాడు, పక్క నుంచి వస్తాడు, మేము ఫస్ట్ తీసేసుకోవాలి, మేము ఫస్ట్ తీసేసుకోవాలనుకుంటా ఉంటాడు. ఆగలేరు తొత్తర జనాలకి. నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఫస్ట్ ప్రభుత్వాలు మనల్ని మారుస్తాయా మారవా మనకు తెలియదండి. ఒక సామాన్య వ్యక్తిగా, ఒక హ్యూమన్ బీయింగ్గా, ఒక మనిషిగా మనం మారాలి ఫస్ట్. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒకవేళ క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం వెనకకు జరిగి మనము మనల్ని ఫస్ట్ నిగ్రహించుకోగలిగినప్పుడు ఇలాంటి సంఘటనలు పునరావృతం కావండి. Thank you. ఇట్లు మీ ప్రవీణ్.